హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేసుకుంటున్నాను మీ అందరికీ తెలిసినట్టుగానే ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలోకి వచ్చి దాదాపు సంవత్సరం నర పాటే కాలమైంది ఈ సంవత్సరం ఈ సంవత్సర సంవత్సరం నరంలో ఈ నరలో ఎన్నో చరిత్రలోనే నిలబడేలాంటి విధంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తుంది మరి ఈరోజు ముఖ్యంగా మనం చూసుకుంటే సూపర్ సిక్స్ చూసుకుంటే సూపర్ హిట్ అయిందని చెప్పి ఈరోజు జనల జనాలందరూ చెప్తున్నారు ఈ సూపర్ సిక్స్లో మీరు చూసుకుంటే మహిళలు ఈరోజు ముఖ్యంగా మీరు మొదటిగా చూసుకుంటే గ్యాస్ సిలిండర్లు అనే ఒక పథకం చాలా కష్టమైన పథకం ఇంప్లిమెంట్ చేయడానికి అమల్లోకి తీసుకొని రావడానికి ఎందుకంటే ఆ గ్యాస్ సిలిండర్ ఇచ్చి ప్రతి ఇంటికి ఇచ్చే మూడు గ్యాస్ సిలిండర్లు మళ్ళీ తీసుకోవడము మళ్ళీ ఇవ్వడము కరెక్ట్గా టైంకి వాళ్ళకి అందజేయడం అనేది చాలా కష్టమైన టాస్క్ కానీ ప్రభుత్వం దృష్టి పెట్టి సూపర్ సిక్స్లో ఉన్న భా భాగంగా ఈ గ్యాస్ సిలిండర్ల మీద కూడా దృష్టి పెట్టి ఈరోజు కరెక్ట్గా టైంకి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ప్రతి ఇంటికి వెళ్ళడం జరుగుతున్నాయి మరి అదేవిధంగా గత ప్రభుత్వంలో కాకుండా ఈరోజు ఇంట్లో ఎంతమంది చదువుకుంటుంటే అంతమందికి కూడా ఈరోజు తల్లికి వందనమని చెప్పి మనము పథకం అమలు చేసి ప్రతి చదువుకుంటున్న ప్రతి పిల్లోడికి కూడా ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఈరోజు అండగా నిలుచున్నారు మరి ఈరోజు మీరు చూసుకుంటే మహిళలు హ్యాపీగా ఉన్నారు ప్రతి ఒక్క అక్క చెల్లి మహిళలు ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో ఉన్నోళ్ళు మరి రాష్ట్రంలో ఎక్కడ తిరగాలన్నా కూడా బస్సు ఎక్కి హ్యాపీగా తిరిగే పరిస్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు ఉన్నారు మరి ఇటీవల మీరు చూసుకుంటే రైతులకు కానీ అన్నదాత సుఖీ మొద మొద మొదటి విడత ఈరోజు అన్నదా ప్రతి ప్రతి రైతున్నకి పడడం జరిగింది అలాగే మిగిలిన రెండు విడతలు కూడా ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వము ఇస్తుంది రైతన్నలకి ఒక్క అన్నదాతే కాదు ఇంకే రకంగా కూడా ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క రైతన్నకు కూడా అండగా నిలుస్తున్నాడు మరి మీరు ఈరోజు చూసుకుంటే ఇంకో ఇంకో పక్కన పెన్షన్లు ఈరోజు గత మీరందరికీ అందరికీ నిండొచ్చు గతంలో మా రెండు వేల ప పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందో రెండు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది దాన్ని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేస్తానన్నాడు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వస్తానని చెప్పి మాట మార్చి జనాల్ని మోసం చేశాడు కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ ఎన్డీఏ గవర్నమెంట్ కానీ ఈరోజు మీరు చూసుకుంటే అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచే వెయ్యి రూపాయలు పంచి ప్రతి ప్రతి పెద్దవాళ్ళకి కానీ అటు ఒంటరి మహిళలకు కానీ ఇంకో మరి వికలాంగులకు కానీ టైంకి పెన్షన్ అందే విధంగా ఈరోజు పరిపాలన సాగుతుంది మరి మరి ముఖ్యంగా ఈరోజు చూసుకుంటే యువకులకి తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఏ విధంగా అండగా ఉందో ఈరోజు మీరు అందరూ గమనిస్తే ఈరోజు మీరే చెప్పగలుగుతారు చరిత్రలోనే ఎప్పుడు లేనంటి విధంగా మొదటిసారి ఒక సంఖ్య చెప్పి ఇరవై లక్షల ఉద్యోగాలు అనే నంబర్ చెప్పి ఎన్నికల్లోకి వెళ్ళడం జరిగింది ఈరోజు దాంట్లో భాగంగానే నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడో చెప్పారు మా మొదటి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ మీద ఉంటుంది అని ఆ మాటకి నిలబడే ఈరోజు మొదటి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ పెట్టారు ఈరోజు ఉద్యోగాలు వచ్చినాయి గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డిఎస్సి మాట ఎత్తిన దాఖలాలు కూడా లేవని చెప్పి ఒక్కసారి ప్రజలకి గుర్తు చేస్తున్నాను ఒక్క డిఎస్సీఏ కాదు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి ఎంత కష్టపడుతున్నాడో నారా లోకేష్ గారు ఈరోజు కలారో మనం అందరం చూస్తున్నాం గతంలో మరి మీరందరూ కూడా గుర్తుండే ఉండాలి ఒకనొక సమయంలో కియా మోటార్స్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఒక పెద్ద సంస్థ అట్లాంటి ఒక ఇండస్ట్రీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో నేను న్యూస్లో చదవడం జరిగింది ఇక్కడి నుంచి తమిళనాడుకి ఎక్కడైతే వాళ్ళ సిస్టర్ కంపెనీ హుండై ఉందో అక్కడికి వెళ్ళిపోదామని చెప్పి చూసింది కారణం ఇక్కడ ప్రభుత్వం అనేది ఎక్కడ ఈజ్ ఆఫ్ బిజినెస్ కానీ వాళ్ళకి వెసులుపాటు కానీ ఇక్కడ ఎక్కడ కల్పించట్లేదు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోదామని చెప్పి కానీ ఈరోజు మన రాష్ట్ర పరిస్థితి ఏంటి కర్ణాటకలో తెలంగాణలో ఎక్కడ కూడా సంస్థలు అనేక రంగాల్లో డిఫెన్స్లో కానివ్వండి ఎయిర్లో ఎయిర్ ఎయిర్ ఫోర్స్లో కానివ్వండి ఐటీ రంగంలో కానివ్వండి పక్క రాష్ట్రాల నుంచి ఉన్న పెట్టుబడులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టాలని చెప్పి చూస్తున్నారు తేడా ఒకసారి మీరే గమనించమని కోరుతున్నాను ఎన్నో పెద్ద కంపెనీలు ఈరోజు మన రాష్ట్రానికి క్యూ కట్టినాయి అటు టీసీఎస్ కానివ్వండి అటు రిలయన్స్ ఇండస్ట్రీస్ కానివ్వండి ఎల్జీ అయితే శ్రీ సిటీలో ఏకంగా దాని ప్రొడక్షన్ ప్లాంటే ఓపెన్ చేయడం జరుగుతుంది ఒక్కసారి ప్రొడక్షన్ ప్లాంట్ అనేది ఓపెన్ చేస్తే ఎన్నో రకాలమైన ఉద్యోగాలు ఈరోజు మనం కలిగలుగుతాము అటు లేబర్ కానీ అటు స్కిల్డ్ కానీ అన్స్కిల్డ్ కానీ టెక్నికల్ జాబ్స్ కానీ ఎన్నో వస్తాయో ఒకసారి ఆలోచించండి మరి గతంలో ఇక్కడ నుంచి తరమైనటువంటి సంస్థలు జాకీ కానీ మరి లూలుమాల్ కానీ ఈరోజు తిరిగి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నాయంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారి విజను ఆ విజన్తో చేయబడిన ఆ విజన్ ఉన్న నారా లోకేష్ గారి కష్టం అని చెప్పి కూడా నేను ఈరోజు సంపూర్ణంగా వారు తెలియజేసుకుంటున్నారు మరి ఒక పక్క సంక్షేమము ఒక పక్క అభివృద్ధి ఒక పక్క పెట్టుబడులు మూడు కలిపి ఈరోజు రాష్ట్రాన్ని ముందరకు తీసుకొని వెళ్ళే పరిస్థితి ప్రభుత్వ పాలన ఈ విధంగా సాగుతున్నప్పుడు ఈరోజు వైసీపీ నాయకులు ఈరోజు దృష్ప్ర తప్పుడు ప్రచారాలు చేసి జనాల్ని తప్పుదావ పట్టించే పరిస్థితి ఈరోజు ఏమంటారు టీసీఎస్కి ఎందుకు తక్కువ ధరలో ఈరోజు స్థలం ఇచ్చిన చెప్పి ప్రధానంగా మాట్లాడతారు ఈరోజు టీసీఎస్కి మనము తక్కువ ప్రైస్కి ల్యాండ్ తప్పు తప్పేంటని నేను ప్రశ్నిస్తున్నాను ఈరోజు కాస్త కూస్తూ ఆ ల్యాండ్ ఉంటే ఏం చేసేవాళ్ళు జగన్ ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం ఉందంటే దాని మీద కూడా అప్పు తీసుకొని వచ్చి మళ్ళీ డబ్బులు పలిచేవాళ్ళు లేదా దాన్ని ఒక డెడ్ అసెట్గా పక్కన పెట్టేవాళ్ళు ఇప్పుడు అక్కడ టీసీఎస్ రావడంతో కొన్ని వేల మంది యువకులకి మనం ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం కొన్ని వేల మంది యువకుల భవిష్యత్తు తీర్చిదిద్దిన వాళ్ళం మనం అవుతామని చెప్పి చేస్తున్నప్పుడు తప్పేముందని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను మరి ఈ జిల్లాలో ఒక యువకుడు ఉన్నాడు అంటే ఈ జిల్లా అంటే ఈ జిల్లాలో తక్కువ రాష్ట్రంలో ఎక్కువ తిరుగుతూ ఉంటాడు ఆయన నిన్న కాక మొన్న ఆయన మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఆయనను కలవడానికి వెళ్ళాడు కలిసి బయటకు వచ్చి చాలా హాస్యాస్పదంగా మాట్లాడినాడు అంటే చూసేటప్పుడు నవ్వాలనా ఏందో నాకు కూడా అర్థం కాలేదు ఎట్లా మాట్లాడతాడంటే మిథున్ రెడ్డి గారి ఇమేజ్ పెరిగినందుకు రేపు పొద్దున నారా లోకేష్ గారికి మిథున్ రెడ్డి అడ్డొస్తాడని చెప్పి మిథున్ రెడ్డి గారి మీద ఈరోజు అక్రమ కేసులు పెట్టామని చెప్పి నవ్వుతున్నారు అసలు నేను నవ్వుకున్నారు జనాలు అందరూ నాతో తోటలో నాతో పాటు చూసిన వాళ్ళు అందరూ కూడా నవ్వుకున్నారు అసలు నీ స్థాయి అంటే నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా నీ స్థాయి లోకేషన్ ఇంకో నాయకుడికి కంపేర్ చేసే స్థాయి నీకుందా అని చెప్పి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను ఇదే సైకో పాలనలో రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఒక సైకో పాలన నడిచింది కొన్ని వేల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టారు ఈ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినందుకు ఆలగడ్లోనే కొన్ని వందల మంది మీద కేసులు పెట్టినారు ఈరోజు వాళ్ళ ఆస్తుల మీద పడి దోపిడీ చేస్తున్నారు ఆయన పాదయాత్ర కదిలు వస్తే అడుగు అడుగున రకంగా ఇబ్బంది పెట్టినారో ఈరోజు మీ ఆ రోజు జనాలు అందరు చూశారు కొత్త కొత్త జియోలు వచ్చినాయి రాత్రి రాత్రికి జియోలు తీసుకొని వచ్చినారు పాదయాత్ర జరగకుండా అడుగు అడుగున పోలీసు వాళ్ళు అడ్డుకుంటారు కొన్ని పాదయాత్ర సమయంలోనే కొన్ని వేల మంది కార్యకర్తల మీద కేసులు ఎన్ని కేసులు వేసినా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా ఈరోజు ఆ రోజు పాదయాత్ర ఆయన కదిలు వచ్చాడు మాలాంటి ఎంతో మంది కార్యకర్తల మీద కేసులు పడినా ఆ రోజు ఇబ్బందులు పడినా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ధైర్యం ఇచ్చే విధంగా ప్రతి అడుగు పాదయాత్ర సాగించాడు మీ సైకో పాలనలో తన తండ్రి తండ్రిని వదిలేసి బిడ్డని భార్యని వదిలేసి ఎన్ని ఇబ్బందులు పడ్డారో కల్లారా ప్రజలందరూ చూసారు ఈరోజు ఆయన ఒక్కడ ఏకతాటిగా నిలిచినందుకు యావత్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడున్నా ఒకటే ఆయన కష్టాన్ని చూసి పనిచేశారు అట్లాంటి నాయకుడితో ఇంకో నాయకుడిని పోల్చే అర్హత కూడా మీకు లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను మరి ఈరోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఒక స్టేట్ రైజింగ్ స్టేట్ ఆఫ్ ఇండియాగా ఉందంటే దానికి కారణం నారా లోకేష్ గారు ఈరోజు ఎన్నో మీరు స్నానం చేయకుండా డావోస్కి పోయి ఉంటారేమో చలి ఎక్కువ ఉందని డావోస్కి పోకుండా ఉండింటారేమో కానీ లోకేషన్ ఒక డావోస్కే కాదు ఎక్కడ ఆపర్చునిటీ కనిపిస్తే అక్కడికి వెళ్ళి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వచ్చిన ఘనత నారా లోకేష్ గారిది మరి మొన్నటికి మొన్న మీరందరూ చూసుంటారు నేపాల్లో తెలుగు మన తెలుగు జనాలు ఎంతోమంది నిలుక్కొని ఉండిన్నారు ఇబ్బంది పడుతున్నారు ఆయన సభని క్యాన్సిల్ చేసుకొని స్పీచ్ని క్యాన్సిల్ చేసుకొని ఒక కమాండ్ సెంటర్లో కూర్చొని ఏ విధంగా ప్రతి ఒక్క తెలుగు వాడు మళ్ళీ మన రాష్ట్రానికి వచ్చేంత వరకు నిద్రపోకుండా ఫ్లైట్ వేసి మరి ఆయన మానిటర్ చేస్తూ ఈరోజు కూర్చు చూసుకున్న మనసున్న నాయకుడు నారా లోకేష్ గారు అట్లాంటి నాయకుడితో మీరు ఇంకో నాయకుడిని పోల్చే మీ పార్టీలో కాదు కదా ఈ దేశంలోనే ఏ నాయకుడు ఉండినాడు అట్లాంటి నాయకుడు దయచేసి ఇంకోటి మాట మాట్లాడతాడు మాట్లాడుతూ మాట్లాడుతూ అసలు తెలుగుదేశం పార్టీ ప్రభు జనాలకి ఏం చేసిందని చెప్పి ఒక ప్రశ్న అడిగాడు అక్కడ మీలాంటి మరి పత్రికా సోదరులు మీకంటే మెరుగ్గించినారు కదా పథకాలు అని చెప్పి అంటే ఎవడబ్బా సొత్తు అంటాడు అంటే ఇప్పటికి కూడా మీరు మీ భాషను కానీ మీ ప్రవర్తన కానీ మార్చలేదు ఎవడబ్బా సొత్త ఎవడబ్బా సొత్తు అని చెప్పి కొన్ని వందల కోట్లు వెళ్ళి వైజాగ్లో మీరు ఖర్చు పెట్టి భవనాలు కట్టారు ఎవడబ్బా సొత్తు అని చెప్పి కోట్లు పెట్టి బాత్రూమ్లు కట్టించుకున్నారు ఎవడబ్బా సొత్తు అని చెప్పి మీరు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి కొన్ని వందల కోట్లు జనాల డబ్బులతో స్కామ్ చేసినారు ఎవడప్ప బస్ ఇదంతా నూట వంద కోట్ల స్కామ్ వంద కోట్లు మరి ఆడుదాం ఆంధ్రాకి ఆ రోజు బడ్జెట్ అలోకేట్ చేస్తే ఆ వంద కోట్లు కూడా సరిపోదని చెప్పి మళ్ళీ స్టేట్ ఫండ్స్లో చిల్లు పెట్టినారు ఆడుదాం ఆంధ్రాలో ఏం జరిగింది నా వంద రూపాయల బ్యాట్ ఉంది అనుకోండి ఉదాహరణకి నాలుగు వందల రూపాయలు చూపిస్తారు ఆ వంద రూపాయల బ్యాటు నాలుగు బాల్ ఆడంగానే బ్యాట్ ఇరిగిపోతుంది ఆ బట్టలు ఒక్కసారి వేసుకుంటే ఇంకోసారి వేసుకునే పరిస్థితి లేదు ఇవన్నిటికంటే పెద్ద జోక్ ఏంటంటే ఆడుదాం ఆంధ్ర అనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందండి చిన్న ఊర్లల్లో పల్లెలల్లో ఎవరైనా స్పోర్ట్స్లో బాగా ఎంకరేజ్ చేయాలని చెప్పి వాళ్ళని పైకి తీసుకొచ్చాలని చెప్పి ఆడుదాం ఆంధ్ర కానీ జరిగింది ఏంటి వైసీపీ కార్యకర్తలు వాళ్ళ పిల్లలు వాళ్ళ టీములు ఫామ్ చేసుకొని ఎందుకు ఇదే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ముచ్చిమరి గ్రామంలో ఈ రోజు వేరే వాళ్ళ ఎవరో టీం గెలిచిందని కొట్లాట పెట్టుకొని వైసీపీ నాయకులకి కప్పు ఇప్పించుకున్నారు ఇంకా మాత్రం సంబరానికి ఆడుదాం ఆంధ్ర ఎందుకు ఇంత పెద్ద డ్రామా ఎందుకు ఈరోజు అక్రమ కేసుల గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు అక్రమ కేసులు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చూసాము నోరు తెరిస్తే ఒక కేసు బయటికి అడుగు పెడితే ఒక కేసు ఓ ధర్నా చేస్తే నాలుగు కేసులు అదే అక్రమ కేసులు అది మీ అదృష్టమో మా దురదృష్టమో తెలియదు కానీ ఇప్పటికి కూడా మా నాయకులు మీ మీద దృష్టి పెట్టుకుని ఉన్నారు అభివృద్ధే మన దేయంగా ఈరోజు మన ప్ర మా ప్రభుత్వం నడుచుకుంటుంది అదే మేము కేసులు పెట్టి మిమ్మల్ని ఇరికియాలనుకుంటే మొన్ననే మీ జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద ఒకరి పని చనిపోయినారు అది జాలదామాకు మీ పైన కేసు పెట్టి లోపల వేయడానికి కొన్ని మీరు బయటకు వచ్చి యోడబ్బ సొత్తు మాట్లాడే చనువు కూడా మీకు ఉండేది కాదు ఒకవేళ మేము కనుక మీలాగా ప్రవర్తించింటే దయచేసి ఇప్పుడైనా మీరు తెలుసుకోండి జనాలకు ఉపయోగం వచ్చే సూచనలు ఇవ్వండి ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం కానీ లోకేష్ గారు కానీ మేము కానీ దాన్ని పాటించి వెళ్తాం జనాల్ని తప్పుదావ పట్టేయాలని మా చూస్తే మాత్రం దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి ఎవరు చూస్తూ ఊరుకోరు మీరెంత దూరం మా ఇంటికి మీళ్ళు ఎంత దూరమో మీళ్ళు కూడా మాకు అంతే దూరం మేము కూడా మీ భాష బట్టే మా భాష కూడా ఉంటుందని చెప్పి గుర్తుపెట్టుకోండి ఇక్కడ చూస్తూ ఎవరు కూర్చోరు ఈ వైసీపీ ప్రభుత్వం ఏదైతే జనాల్ని తప్పుదావ పట్టేయాలనే ఒక స్పియర్ క్యాంపెయిన్ స్టార్ట్ చేశారో ఖచ్చితంగా దానికి ముగించే విధంగా మేము కూడా ఇంకో క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నాం చేస్తున్నాం రేదున అది ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లో పెట్టేది కాదు అవసరమైతే ఏ ఊర్లో అయినా ఫీల్డ్ మీదకి వెళ్ళి వీళ్ళు చేసే దుష్ప్రచారాన్ని ఎదుర్కొండే సమ ఒక ప్రక్రియ తెలుగుదేశం పార్టీ తొందరలోనే మొదలు పెడుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి నోరు ఎంతలో మాట్లాడాలో అంతలో మాట్లాడి విమర్శించండి కానీ భాష చూసుకొని మాట్లాడండి ఎందుకంటే మీరు భాష తప్పితే మేము ఇక్కడ దాటడానికి సిద్ధంగా ఉన్నాం వెనక్కి తగ్గే క్వశ్చన్ కూడా ఉండదని చెప్పి తెలియజేసుకుంటూ సత్యాన్ని లైక్ చేయండి నీతిని షేర్ చేయండి సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి